నమస్తే, బీటీవీ సెవెన్ న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్తల వివరాల్లోకి వెళ్తే, ప్రధాని మోడీ నామినేషన్ హాజరైన జనసేన అధినేత పవన్ కళ్యాణ్.
Uh, N D A, it is a sure shot victory. We're, when we're forming the government. We're forming the government.
So any prediction of the seats you are expecting?
Seats are there. I prefer. Uh, uh, we are forming the government. We're going to get a very good majority.
So tomorrow, sir, you uh, have arrived here for the nomination.
Uh,
Uh, probably, what uh, comments would you like to make?
uh, yes.
Uh,
No, it's a it's, it's a quite a honor to be here, uh, to be beside Modi, Modi ji, to convey my good wishes and support, and whatever uh, uh, strength we could uh, bring. And uh, I'm really honored to be here and to be along uh, Modi ji in third time, and he's about to become P M again one more time, and uh, it's uh, to show our strength and solidarity along.
ఎన్నికల వేళ పల్నాడు ప్రాంతంలో హింసాత్మక సంఘటనలు కొనసాగుతూనే ఉన్నాయి. ఒకవైపు ఎన్నికల వేడి రగులుతున్న నేపథ్యంలో నగర వాతావరణంలో ఒక్కసారిగా మార్పు వచ్చింది. సాయంత్రం వర్షం కురవడంతో నగరం చల్లబడింది.
ఉందా? కారు వస్తుందా? ఓకే, జాగ్రత్తగా వెళ్ళండి, జారిపోతుంది.
ఎన్నికల నియమావళిని తుంగలోకి తొక్కుతున్న పోటీ చేస్తున్న అభ్యర్థులు పోలింగ్ బూత్లో ఫోన్ మాట్లాడుతూ ఓటు వేసిన ఎమ్మెల్యే అభ్యర్థి దువ్వాడ శ్రీనివాసరావు.
Three seventy five. Lalitha Gandi.
Voting సరళి పరిశీలిస్తే కూటమి అభ్యర్థులు విజయం ఖాయమని ఎమ్మెల్సీ దువ్వపు రామారావు ధీమా వ్యక్తం చేశారు.
ఓటింగ్ శాతం ఎలా ఉంది మీ మీ దృష్టిలో?
నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిణామం చూసినట్టయితే ప్రజలు ఎంతో చైతన్యంతో ఒక మార్పు కోరుకునే పోలింగ్ కేంద్రాలకు వస్తున్నారనేది ఒక అందరినీ ఆలో ఆలో ఆలోచన చేస్తున్న విషయం. ఈ రోజున రాష్ట్రంలో చూస్తున్నాము, ఓ పరిణామాలు చూసినట్టయితే ప్రజాస్వామ్య విలువలు పూర్తిగా పోయినాయి, అధిక ధరలు, ఒక పక్కన ఆర్థిక సమస్యలు, ఇటువంటి పరిస్థితుల్లో ప్రజలంతా కూడా ఓ మార్పును కోరుకుంటున్నారు. నేను ప్రజలందరూ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, ఈ రోజున మీరంతా కూడా ఎంతో ఓపికతో పోలింగ్ కేంద్రాలకు వచ్చి ప్రజాస్వామ్య విలువలను కాపాడవలసిందిగా నేను కోరుతూ ఈ యొక్క రాష్ట్రాన్ని కాపాడుకోవాలా, అదేవిధంగా నాయకత్వాన్ని కాపాడుకోవాలా. మంచి నాయకత్వాన్ని మీరు ఎన్నుకుని ఈ రోజున ప్రజాస్వామ్యాన్ని రాష్ట్రంలో పునరుద్ధరించమని చెప్పి నేను ఒక శాసనమండలి సభ్యునిగా ప్రజలందరూ కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. నమస్కారం.
ఉత్తర నియోజకవర్గం యాభైవ వార్డు పరిధిలో రెండు వందల నలభై ఆరో బూత్లో ఈవీఎంలు మొరాయించడంతో ఓటింగ్ నిలిచిపోయిన సందర్భంగా ఓటర్లు, రాజకీయ నేతలు పోలింగ్ సిబ్బందిపై మండిపడ్డారు.
అమ్మా అమ్మా చూడమ్మా, నేను సెక్టార్ ఆఫీసర్ ఎవరు? బాబు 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 సార్ సార్ మా మా డీసీపీ గారు చేస్తాను. బాబు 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 మా డీసీపీ మా డీసీపీ గారు చేస్తాను. మా డీసీపీ గారు చేసేస్తాను. బాబు ఒక నిమిషం ఆపు. ఒక నిమిషం ఆపు. మా డీసీపీ గారు చేసేస్తాను. ఇప్పుడు ఆ సెక్టర్ రెండు అవ్వట్లేదు కాదయ్యా. ఇప్పుడు బిఆర్ఓలు ఎవరు లేరా? బిఆర్ఓలు ఎవరు లేరా? స్కూల్ దగ్గర ఒక బూత్లో ఒక బూత్లో అసలు పోలింగ్ అవ్వలేదు సార్. హ్యూజ్ క్రౌడ్ ఉండిపోయింది. వీళ్ళు స్లిప్పులు ఒకసారి తమరు రావాలి సార్ ఇక్కడికి. ఈ సౌజన్య మాధవదాస్ సార్ వీళ్ళు బూ ఈ ఆ బూ పిఓ కరెక్ట్ స్లిప్పులు ఇవ్వాలా? రండి సార్, నమస్తే సార్. నమస్తే డీసీపీ గారు. మరి ఇంకెందుకు సెక్టర్ ఆఫీసర్ అక్కడ ఇక బాబు మా డీసీపీ గారు వస్తున్నారు.
మేము బయటకు వచ్చేసామా ఉండలేక.
పదండమ్మా పదండమ్మా పదండమ్మా.
వెళ్ళిపోండి, వెళ్ళిపోతే వస్తారు, వెళ్ళిపోండి.
ఓటు వేయలేదా? ఓటు వేయలేదా సార్? నమస్తే
సార్ ఇటు రండి సార్ మీరు.
సార్. సార్ నేను చెప్తాను, ఐదు బూత్లు ఉన్నాయి సార్, నాలుగు బూత్లు బాగానే
సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ లైన్లు పెట్టలేదు సార్. పోలీసులు మధ్య మధ్యలో చాలా మందిని అలౌ చేస్తారు. అక్కడ లైన్ లో చాలా మంది దొమ్మిలా అయిపోయింది సార్. సార్ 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 ఒక
ఆయన చెప్పండి, ఆయన చెప్పండి మౌనం.
నేను లోపల ఆయన వెళ్ళి వచ్చాడు కదా, ఆయన చెప్పలేదు లేదు. ఆ గ్రిల్ దగ్గర వాళ్ళు మొత్తం అందరినీ పోలీసులు సరిగ్గా చేయలేదు. సగం మందిని మిగతా వాళ్ళు రెచ్చిపోయి దొమ్మిలాగా లోపలికి వెళ్ళిపోయారు. అక్కడ బ్లాక్ అయిపోయి హండ్రెడ్ మెంబర్స్ లోపల ఉండిపోయారు. తలుపులు వేస్తారు, బయట ఉన్న వాళ్ళు కుక్కుపోయారు, లోపల ఉన్న వాళ్ళు గొడవ పెడుతున్నారు. అక్కడ లోపల చెప్పట్లేదు ఏంటంటే.
సార్ ఇటు రండి సార్ మీరు.
సార్ సార్ నేను చెప్తాను, ఐదు బూత్లు ఉన్నాయి సార్, నాలుగు బూత్లు బాగానే అయిపోయాయి
సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ లైన్లు పెట్టలేదు సార్. పోలీసులు మధ్య మధ్యలో చాలా మందిని అలౌ చేస్తారు. అక్కడ లైన్ లో చాలా మంది దొమ్మిలా అయిపోయింది సార్. సార్ ఆయన చెప్పండి, ఆయన చెప్పండి, బాగుంటది. లోపల ఆయన వెళ్ళి వచ్చాడు కదా, ఆయన చెప్పండి. లేదు లేదు, ఆ గ్రిల్ దగ్గర వాళ్ళు మొత్తం అందరినీ పోలీసులు సరిగ్గా చేయలేదు. సగం మందిని
సార్. నేను చెప్తాను సార్, సార్ నేను చెప్తాను. కాదు కాదు బాబు బాబు ఉండయ్యా ఉండయ్యా బాబు. సార్ సార్ ఒక మాట వినండి, టెన్ మెంబర్స్ కాదు సార్, లోన అన్ని బూతులు సక్రమంగా అయిపోయాయి. ఒక బూత్ లో మాత్రం two to three hundred members ఉన్నారు. ఆ బూత్ చేయలేకపోతున్నారు. అది అవ్వట్లేదు. బయటికి వెళ్ళొస్తారు. ఉండబా
ఓటుకి ఓటుకెళ్ళండి, వెళ్ళండి.
సరేనయ్యా, ఇప్పటికే ఇద్దరు పంపించాం, అడిగితే పంపించాను సార్.
సార్ ఇటు రండి సార్ మీరు.
సార్ నేను చెప్తాను, ఐదు బూత్లు ఉన్నాయి సార్, నాలుగు బూత్లు బాగానే అయిపోయాయి.
సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ లైన్లు పెట్టలేదు సార్. పోలీసులు మధ్య మధ్యలో చాలా మందిని అలౌ చేస్తారు. అక్కడ లైన్ లో చాలా మంది దొమ్మిలా అయిపోయింది సార్. సార్ ఆయన చెప్పండి, ఆయన చెప్పండి, బాగుంటది. లోపల ఆయన వెళ్ళి వచ్చాడు కదా, ఆయన చెప్పండి. లేదు లేదు, ఆ గ్రిల్ దగ్గర వాళ్ళు మొత్తం అందరినీ పోలీసులు సరిగ్గా చేయలేదు. సగం మందిని
ఎన్ని గంటలు ఉన్నామ్మా లైన్లోనే?
లైన్ కదలలేదు.
పంపించిన అక్కడ మిషన్ పని చేయాలి కదమ్మా. మిషన్ పని చేయకుండా ఎవరేం వేసేస్తారు? మిషన్ పని చేయలేదు.
ఆవిడే మంచి ఒక్క పేరు వెతకడానికి పది నిమిషాలు తీసుకుంటున్నదండి. ఒక పది నిమిషాలు మాన్యువల్గా పేరు వెతకడానికి పది నిమిషాలు అంటే ఎంతమంది వెయిట్ చేస్తున్నారు? అక్కడ అందరూ తిట్టుకోవడమే, గొడవలు, గోళ్ళు. పాపం ఒక ఫోర్ మెంబర్స్ ఫెయింట్ అయిపోయారండి ఫోర్ అవర్స్లోనే వెళ్ళిపోయారు,
కొంతమంది అయితే వెళ్ళిపోయారు. మేము షుగర్ పేషెంట్లు అండి, ఇంతవరకు మేము లోపల ఉండిపోయాము, మేము ఉండలేకపోతున్నాం, నిలబడలేకపోతున్నాం అనుకొని వెళ్ళిపోయారు.
ఉండలేక వెళ్ళిపోతున్నారు. అట్లీస్ట్ ఎక్స్టె ఎక్స్టెన్షన్ అయినా చెయ్యాలి, కనీసం ఏదో ఒక ఆల్టర్నేటివ్ వెతకాలి కదండి. మార్నింగ్ ఎవరు వేసారో ఎక్కువ మంది వాళ్ళే గెలుస్తారు ఆటోమేటిక్ గా.
అదే కదా ఇప్పుడు
ఈవినింగ్ వేసిన వాళ్ళు గెలవరు కదా, అంతసేపు అంతసేపు లైన్ లో నించున్నారు. మార్నింగ్ ఎవరు first? Main reason timing, main reason timing అండి. ఇంతసేపు టైమింగ్ అంటే మాలాంటి వాళ్ళు కొంచెం వెయిట్ చేస్తారు. మీకు ఫార్టీ ప్లస్ ఫిఫ్టీ ప్లస్ వాళ్ళు వెయిట్ చెయ్యరు, అంతసేపు ఎందుకు వెయిట్ చేస్తారు? సో చాలా దారుణంగా ఉన్నది.
ఎందుకు ఎందుకు అలా చే
ఏం sir, morning eight o'clock వస్తే మాకు ఓటింగ్ ఇప్పుడు ఇచ్చారండి. మొత్తం టూ థౌజండ్ ఓట్లకి ఒక్క పోలింగ్ బూత్ పెట్టారు. టూ ఫార్టీ సిక్స్ కి రెండు వేల ఓట్లు ఉన్నాయి. వాళ్ళు ఒక్క బూత్ పెట్టి మమ్మల్ని ఇప్పటి వరకు ప్రెజర్ పెట్టారు. ఎటువంటి యాక్షన్ కూడా లోపల తీసుకోలేదు.
కనీసం ఒక వన్ మినిట్
మార్నింగ్ నుంచి మాకు పళ్ళు మానుకొని భోజనాలు లేక పిల్లలు ఇంటి దగ్గర పెట్టి ఇప్పటికే పోలీసులు ఇష్టాసారంగా మమ్మల్ని మాట్లాడుతారు. నువ్వు ఉన్నావని అడుగుతున్నారు. ఉన్నాను కాబట్టి నాకు బాగా ఏంటో తెలిసింది. ఏ సంవత్సరం లేదు మాకు ఇయర్ ఒక ఓటు గురించి మినిమం వన్ డే పట్టింది మేము ఓటు వేయడానికి.
పైగా ఓటేస్తుంటే కూడా కంగారు పెట్ట ఓటేస్తుంటే కంగారు పెట్టేస్తున్నారు.
ఇంత ప్రెషరే మాకు. మీకు ఆల్రెడీ తెలుసు, బూతింగులు తెలుసు, ఎంతమంది ఓటర్లు తెలుసు. మీరు అన్ని ప్లాన్ చేసుకొని బూతింగులు పెట్టుకోవాలి కదా ముందు.
లోపల ఓటేసినప్పుడు కూడా కంగారు పెట్టేస్తున్నారు.
అక్కడ వర్క్ చేసిన వాళ్ళు కూడా ఎంత డిమ్ గా వర్క్ చేస్తున్నారు.
అక్కడ ఓటేస్తున్నప్పుడు కంగారు పెట్టేస్తున్నారు, త్వరగా పదండి త్వరగా పదండి అనేసి.
ఏంటి ప్రతి పోలింగ్ బూత్ వాళ్ళు వెళ్ళారు, మేము మాత్రం మార్నింగ్ ఎయిట్కి వచ్చి ఇప్పటి వరకు మేము వెయిట్ చేస్తాం ఒక సింగిల్ ఓటు గురించి. ఎటువంటి రెస్పెక్ట్ కూడా లేదు మాకు.
చాలా మంది వచ్చి మేము కార్యకర్తలు అందరూ వచ్చి ఇక్కడికి వచ్చి అడుగుతుంటే ఎవరు ఒక్కరు కూడా రెస్పాండ్ అవ్వట్లేదండి. మేము గంట నుంచి నిలబడ్డాం ఇక్కడ. ఒక త్రీ హండ్రెడ్ నెంబర్స్ లోపల ఉన్నారు. కనీసం వాళ్ళకి ఏమైంది ఏంటని అడగడానికి కూడా మాకు ఎవరు ఇక్కడ పర్మిషన్ ఇవ్వట్లేదు. మేము గంట నిల్చుంటే మీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇప్పుడు ఫోన్ చేశారు, డిఎస్పీ గారు ఇప్పుడు వచ్చారు, ఇప్పుడు వచ్చి లోపలికి వెళ్ళారు. డీసీపీ గారు వచ్చి ఏంటండి అన్యాయం, ఓటింగ్ అవనెవరా, ఎవరిని అన్యాయం చేయాలనుకుంటున్నారు ఇక్కడ, ఏం చేయాలనుకుంటున్నారు, ఎవరు చేస్తున్నారు ఇదంతా, మాకు సమాధానం చెప్పట్లేదు. ఇంత ఇబ్బంది పెడితే ఎలా అండి? ఎవరిని అడుగుతారు ఇప్పుడు?
సెల్ వెనక్కి
ఇప్పుడు ఒక అమ్మాయి లోపలికి వెళ్ళిపోయింది, వాళ్ళ మదర్ వచ్చి ఏడుస్తున్నారు గేట్ పట్టుకొని, మా అమ్మాయి లోపల ఉందా లేకపోతే ఎక్కడికి వెళ్ళిందా ఏమైందని. ఏమని అయితే ఎవరు సమాధానం చెప్తారు ఇక్కడ?
ఓకే.
వేయకూడదు. ఇలాంటి బూత్ ఎక్కడా చూడలేదు.
ఎందుకు చేశారు
రాలేరు కూడా మంచోళ్ళు కాదు.
ఎవరిని తప్పు?
లోపల ఉందా బయట ఉందా ఏం తెలియట్లేదు. లోపలికైతే టూ ఓ క్లాక్ వెళ్ళింది, ఇప్పుడు వరకు బయటకు వచ్చిందా రాదా తెలియదు, ఇంటికి రాలేదు. సో తన కోసం వెతుక్కుంటూ వచ్చాము. ఇక్కడ ఉన్నదా లోపల ఉన్నదో తెలియదు, బయటకు వచ్చిందా అనేది తెలియట్లేదు. బయట లోపల ఉన్నది అంటే ఓకే, బట్ ఏంటి అనేది మాకు తెలియాలి కదా. ఇప్పుడు లోపలికి పంపించట్లేదు.
ఎన్నికలు జరుగుతున్న వేళ ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ పోలింగ్ బూతుల వద్ద ప్రచారం నిర్వహించడంపై పలు రాజకీయ పార్టీలు తీవ్ర అభ్యంతరాన్ని వ్యక్తం చేశారు.
చాలా సీరియస్ ఉంటుంది, చాలా సీరియస్. కారు ఎవరు కారు ఎవరు కారు కారు లోపలికి ఎందుకు మీరు ఎలా చేశారు? దింపుతారా దింపరా? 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 అవదు. గేటు ముందు ఖాళీ చేయాలి. మీరేం పోలీసులు వేషం చేస్తారు మీరు? చాలా మర్యాద కాదు, చాలా తప్పది, తప్పది. డిపార్ట్మెంట్ లో మీరు ఉండి కూడా తప్పది, చాలా తప్పది, చాలా తప్పది. పోలీసులు దేనికి?
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.